వాంబు ఏందయ్యా ఆడ ఆ మధ్య ఒక డైలాగ్ కొట్టిండు, ఆ కొడుకు ఆ నా కొడుకు నాకంటే ఎక్కువ గలీజ్ గాడని సొంత కొడుకు గురించి ఒక డైలాగ్ కొట్టిండు అనమాట. అంటే నేను సినిమాలో ఎంత రచ్చ రచ్చ చేస్తానో అంత అల్లరి చేస్తారు నా కొడుకు ఇంట్లో అని చెప్పేసి.
హ్మ్.
కొడుకు అని కూడా నా అయ్యా నువ్వే ఆడ నీ కొడుకు కాదు, ఇంకా మా జాతరలో హీరో నువ్వే, నీ కొడుకు కాదు కొడుకు లెక్క ఎగురుతున్నావు ఎందుకన్నా నీవు నువ్వు చేసిన రచ్చ ఇప్పటికి చాలా బాగుంది, బస్సు చూస్తున్నావు కానీ మొత్తం రెట్రో రూపులోకి వెళ్తున్నావు. ఎవరైనా vikramarkudu కనపడుతున్నాడు, ఇంకెవరు ఇడియట్ కనపడుతున్నాడు, క్రాక్ కనపడుతున్నాడు, అన్ని కలిపి కొడుతున్నారు. మళ్ళీ ఇలా బీజేపీ అయితే భీమ్స్ మాత్రం గట్టిగా పట్టుకున్నారు.
వెంకి.
తమన్ తర్వాత డిఎస్పి భీమ్స్ ఇక వీళ్ళు లైన్ ఇక ముగ్గురు మూర్తులు కావచ్చు ఇండస్ట్రీకి మ్యూజిక్ పరంగా.
భీమ్స్.
తమిళ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవసరం లేదు మనకి, వీళ్ళు ముగ్గురు సరిపోతారు. మా అసలు నాకైతే భీమ్స్ వాయిస్ చూస్తుంటే పరిగెత్తాలనిపిస్తుంది, ఈ ఇట్టున్నా ఇట్టున్నా కానీ పరిగెత్తాలనిపిస్తుంది, మస్తు అనిపించింది. ఏదో ఇటు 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 సైగ చేస్తాంటే ఇదంతా నాదే అని. కృష్ణకాంత్ పార్క్ మాదే, మరి ఒక్కసారి ఇడికి రా, రౌండ్ అప్ చేస్తాం నిన్ను కూడా. మస్తున్నది. కొంచెం పాటలు కూడా ఏమన్నా ఇస్తే బాగుండు అనిపిస్తుంది. చలో చిన్నదే కాబట్టి రైళ్ళల్లో రచ్చ రచ్చ చేయొచ్చు ఖచ్చితంగా. సంక్రాంతి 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 అయిపోయింది కదా, ఉగాదికి వస్తుందా?
దీపావళి.
దీపావళి దీపావళి దాకానా? ఓ అన్న ఏంది దసరా రోజులే దీపావళి, ఇక్కడ మధ్యలో ఉగాది ఉన్నది, అక్కడ దాకా పోతే ఎవడాగుతాడు ఈడ? నాకే ఊపు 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 మీద గుర్రాలు ఎట్లా ఆగుతారు చెప్పు. ఆ మొన్న నేనేం చేసినాట పడ పడ చేసుకున్నారు. దీపావళి దాకా లైన్ నీకోసం. massjathara అంటే దిగాలి ఎమ్మటే వారం రోజులు అటు ఉండాలి. కానీ భీమ్స్ని పెట్టుకున్నా నిజంగా భీమ్స్ మాత్రం మర్చిపోయే పరిస్థితులు కనబడలేదు. హీరోయిన్లు హీరోయిన్లు ఎవరు చూపించాలంటుంది కదా, హీరోయిన్లు ఎవరు చూపించలేరు.
హ్మ్.
ఆ పాత వాళ్ళు అయితే వద్దు, కొత్త వాళ్ళే కావాలి. రీసెంట్ గా వచ్చిన వాళ్ళు ఎవరున్నారు?
శ్రీలీల.
sreeleela, sreeleelaతో ఒక ఇటు కొట్టినాం కాబట్టి sreeleela కనబడే ఛాన్స్ లేదు.
sreeleela ఉందన్న.
ఉన్నదా?
sreeleela sreeleela హీరోయిన్.
ఏ అమ్మ మళ్ళా ఇంకే మళ్ళా మళ్ళా జాతర అనమాట. రీసెంట్ గా వచ్చిన ధమాకా రచ్చ రచ్చ చేశారు కదా, మళ్ళీ మనోడే వస్తున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి. సో మ్యూజిక్ పరంగా బాగా ప్లేస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది.
అడుగు.
ఇక రవణ సంగతి చెప్పనక్కర్లేదు, ఆయన ఎగిరి ఎగురుడికి మొత్తం థియేటర్ రచ్చ రచ్చ అయితే. బాలయ్య తర్వాత సౌండ్ వినపడేది అంటే massjathara లాగా మాస్ ఈయన మాస్ బాలయ్య బాబు మాస్ కొట్టే కొట్టుకు గాలి ఎగిరిపోతే ఈయన కొట్టే కొట్టుకు మనం కుర్రాలు ఎగురుతారు అనమాట. అంత రచ్చ చేస్తాడు కామెడీ పరంగా కానీ పోలీస్ క్యారెక్టర్ కానీ ఏ విధంగా చూసుకున్నా అంత రచ్చ చేస్తాడు. ఆ అమ్మాయి అది పదహారేళ్ళ అమ్మాయి అయినా ముప్పై ఆరేళ్ళ హీరోయిన్ అయినా సరే వాళ్ళు ఆయన అమ్మడి పడి నడుము పట్టుకున్నాడంటే ఇక దెబ్బగా అడ్డం పడిపోతారు. అనుష్క లాంటి వాళ్ళనే విక్రమార్కుల రచ్చ రచ్చ చేసి వాళ్ళు పెట్టిండు రీసెంట్ గా sreeleelaని.
అయ్యా.
సో ఖచ్చితంగా massjathara మాత్రం రచ్చ రచ్చ చేస్తాడు, మంచి బ్లాక్ బస్టర్ కాబోతుంది raviteja.
అయ్యా. raviteja raviteja
అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి, కానీ ravitejuడు కాబట్టి, సూర్యుడు లాంటి వాడు కాబట్టి, వెలుగునిచ్చేవాడు కాబట్టి, ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఎవరు సపోర్ట్ లేకుండా వచ్చాడు కాబట్టి చిరంజీవి అన్న raviteja ఎవడాడు అన్నది నాలుగు ఉన్నాడు దిజ్జని మళ్ళా నాలుగు దిక్కులకి వెళ్ళి దిగాల రచ్చ.
అన్న raviteja career అయిపోయిందని అంటున్నారు కదా మీరు.
raviteja అన్న పని ఇప్పుడు నా కొడుకు కొడుకు వచ్చినా సరే, ఇప్పుడు చిరంజీవి అన్న ఎట్లా చేస్తున్నాడు, రామ్ చరణ్ వచ్చినా కానీ నీ కొడుకు సినిమా ఇండస్ట్రీకి వచ్చినా సరే నువ్వు ఇండస్ట్రీలో ఉండాల్సిందే. అరవై ఏళ్ళైనా సరే ఇరవై ఏళ్ళ కుర్రాళ్ళలాగా చేయాలి, చేస్తావు. మాకు నీ మీద నమ్మకం ఉన్నది. raviteja అన్న పని అయిపోలేదు.
పుష్ప పుష్ప record.
raviteja సూర్యుడు ఉదయిస్తున్నంతసేపు raviteja అన్న అంటాడు. అంటే హండ్రెడ్ ఇయర్స్ ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఉంటాడు, సినిమా ఇండస్ట్రీని ఏళ్తాడు, మాస్ మహారాజాలాగా ఎక్కడికి పోడు.
ఆ చెప్తాను కదా, స్వయం కృషితో చిరంజీవి అన్నయ్య, అలా నాని ఎలాగైతే సొంత సొంత కృషితో వచ్చాడో అలాగే raviteja అన్న కూడా వీళ్ళు ముగ్గురున్నంత కాలం ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదగాలనుకునే వాళ్ళకు వీళ్ళు ముగ్గురు ఇన్స్పిరేషన్ అవుతారు. ఖచ్చితంగా వీళ్ళని చూసి ఇండస్ట్రీలోకి రావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు.
అన్నా
నేనింతే సినిమా మనలాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీ అంటే పిచ్చి వాళ్ళకి, ప్రేమ ఉన్న వాళ్ళకి, ఫ్యాషన్ వాళ్ళకి అది ఏ రేంజ్ లో పోయినా, ఏ రేంజ్ లో కమర్షియల్ గా హిట్ కాకపోయినా కానీ ఇప్పటికీ ఆ సినిమా చూస్తే ఏడుస్తారు, అరే నా కెరీర్ ఇలా అయిపోయింది, మళ్ళీ ఒక అడుగు ముందేద్దాం అని చెప్పేసి ఆ సినిమా చూసినప్పుడు ఖచ్చితంగా ఇండస్ట్రీలోకి ఉండాలి, బతకాలి, నేను చచ్చే రోజు ఒక్క రోజైనా సరే ఒక ఇండస్ట్రీలో ఒక సినిమాలో కనపడాలని కోరుకుంటారు. సో అంత మంచి సినిమా అది. కమర్షియల్ గా హిట్ కాకపోయినా కానీ సినిమా ఇండస్ట్రీ మర్చిపోదు ఆ సినిమాని. సినిమా ఇండస్ట్రీని అభిమానించే అభిమానులు కూడా మర్చిపోరు, raviteja అభిమానించే అభిమానులు కూడా ఆ సినిమాని మర్చిపోరు.
కొంచెం ఫోన్ కింది కదా.
massjathara మరో జాతర కాబోతున్నది ఈ దీపావళికి. రచ్చ రచ్చ నాకైతే చాలా బాగా నచ్చింది.
మరి massjathara అంటే ఆ, మాస్ గా ఉంటదా లేకపోతే లవ్ స్టోరీ ఎక్కువ ఉంటదా?
అన్ని ఉంటాయి భయ్యా. ఇడియట్ కనబడుతున్నాడు, vikramarkudu కనబడుతున్నాడు, క్రాక్ కనబడుతున్నాడు.
ఉమ్.
సో ఫ్యామిలీ మాసు, మంచి స- ఏదైనా సెంటిమెంట్ ఉండొచ్చు, ఎమోషన్ కూడా ఉండొచ్చు, మెసేజ్ కూడా ఉండొచ్చు.
ఇదంతా మనదే,
అంటే ఇడియట్ డైలాగ్ ని ట్యాగ్ లైన్ గా కింద పెట్టారు కదా.
ఇదంతా మనదే.
మరి ఆయన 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 కిక్ ఆయన ఎత్తి ఎట్టా ఉంటుందో తెలుసు కదా.
ఉమ్.
ఆ మాత్రం ఇడియట్ అని పెట్టకపోతే ఎట్టా? డబుల్ ఇడియట్ డబుల్ ఇడియట్ అయ్యే ఛాన్స్, ఎందుకంటే ఇడియట్ టూ తీయనన్నారు కదా, ఇది డబుల్ ఇడియట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చేమో ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్. Super, thank you.
Thank you, thank you, thank you.